ఇన్కమ్ ఏదైతే ఈ పదేళ్ల వ్యతిరేకత ఉన్నా ఒకటో కృష్ణుడు పోయి రెండో కృష్ణుడు వచ్చినా మూడో కృష్ణుడు రాలే. కొంత హర్యానాలో బీజేపీ పార్టీ ఒక తప్పిదం ఏం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పిదమే బీజేపీ దేశవ్యాప్తంగా చేస్తుంది. ఫిరాయింపుల విషయంలో కానీ లేకుంటే ఇట్లాగా ముఖ్యమంత్రులు మార్చే విషయంలో కానీ కొన్ని లక్షణాలు కనపడ్డాయి. కానీ రెండు ఒకటే అనుకున్నప్పుడు ప్రజల స్పందన వేరుగా ఉంటుందని అర్థమవుతుంది.
అవును
కాంగ్రెస్కి ఏమైనా నష్టం జరిగిందంటే అది ఆమ్ ఆద్మీ పార్టీ వరకు జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు చెప్పాను ఆశాగారు ఉన్నప్పుడు పదిహేను సీట్లలో మన ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న పదిహేను సీట్లలో ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటో రెండో శాతం ప్రభావం చూపెడుతుంది.
అవును
కాంగ్రెస్ పార్టీ అతి అంటే అతిగా పోయి ఆ మిత్రపక్షాన్ని దూరం చేసుకుంది అంటున్నాను. అందుకని వాళ్ళు చేసే పోటీ చేసే సీట్లన్నీ కూడా మీకు ఢిల్లీ చుట్టుపక్కల సీట్లలో ఎక్కువ పోటీ చేశారు.
అవును
అంటే ప్రభావం లేదు వాళ్ళతో, ఏం కాదు జైల్లో ఉన్నారు కదా ఆ మనకు కేజ్రీవాల్ అనుకున్నారు. కానీ అది కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంటుంది నేను అనుకుంటున్నాను. అంటే మిత్రులను కలుపుకపోవడంలో, మిత్రులు మిత్రుల సహకారం తీసుకోవడంలో కాంగ్రెస్ వెనకబడలేదు. అందుకని వాళ్ళ ఈ రిజల్ట్స్ తారుమారు అవుతున్నాయి అనుకుంటున్నాను.
అవును ఎగ్జాక్ట్లీ.
ఇవాళ పొద్దున తొమ్మిది గంటల వరకు కూడా హర్యానాలో కాంగ్రెస్ వస్తుందని ఇప్పుడు వేణుగోపాల్ వెళ్తున్నారు అనుకున్నప్పుడు చూస్తే నలభై సీట్లు కనుక బీజేపీ దాటితే ఖచ్చితంగా బీజేపీ మూడోసారికి హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉంది. ఇక జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే ఖచ్చితంగా ఇప్పుడు మనకు జమ్మూ కాశ్మీర్లో కూడా సుస్థిర ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం వస్తుంది అనిపిస్తుంది నాకైతే. అంటే ఇప్పుడు ఎన్సీపీ మన నేషనల్ కాన్ఫరెన్స్ అట్లాగే మనకు కాంగ్రెస్ పార్టీ పొత్తులో ఉన్న నలభై సీట్లు దాటే అవకాశం ఉంది అనిపిస్తుంది అట్లా. ఒకవేళ ఒకవేళ నలభై దాటక కాంగ్రెస్ పార్టీ మనకు జమ్మూ కాశ్మీర్లో ముప్పై ఐదు ముప్పై ఆరుకు పరిమితమై చేస్తే నలభై దాటితే పీడీపీ బీజేపీకి మద్దతు ఇస్తుంది. తొమ్మిది మంది నుంచి పది మంది దాకా అంటే ఇండిపెండెంట్లు మారుతున్నారు, అదర్స్ అనేది అటు ఇటు మారుతున్నారు కనుక అదర్స్ లో కొందరు నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీకి మద్దతు ఇచ్చే వాళ్ళు ఉంటుండొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ పెద్ద సీట్లు గెలుకు గెలుచుకోకపోవచ్చు.
అవును అవును
అందుకని ఇప్పుడు బీజేపీ ఒంటరిగా పోటీ చేసింది మనకు జమ్మూ కాశ్మీర్లో, మిగతా పార్టీలన్నీ ఏదో కల కలగలిపి చేసినాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును.
కనుక బీజేపీ కనుక ముప్పై ఐదు నుంచి దాటిందంటే ఆటోమేటిక్గా బీజేపీకి ఎడ్జ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సీట్లు నామినేటెడ్ ఉంటాయి, ఒక ఐదు సీట్లన్నా నాలుగు ఐదు పీడీపీ ఎన్సీపీకి అయితే మద్దతు చేయదు, నేను నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీకి అయితే మద్దతు చేయదు. అంటే వాళ్ళ మధ్యన శత్రు శత్రు మిత్రుడు ఎట్లాగూ శత్రువు ఉన్నాడు కనుక కాంగ్రెస్ పార్టీ పట్ల ఇష్టం ఉన్న పీడీపీ ఎన్సీ మన నేషనల్ కాన్ఫరెన్స్ మద్దతు చేయలేకపోవచ్చు కనుక ఆ దాని మొగ్గు ఇటువైపే ఉంటుంది. గతంలో రెండు వేల పద్నాలుగులో వీళ్ళిద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కదా పీడీపీను బీజేపీ. అట్లా చూసుకుంటే ఇవాళ జమ్మూ కాశ్మీర్లో కూడా సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పడే అవకాశం అయితే ఉన్నదనిపిస్తుంది నాకు. ఈ మొత్తం ఎన్నికల ఆటలో ఆశల పల్లికల అభ్యర్థులు, ఊహల ఉయ్యాలలో ఇప్పటిదాకా ఓల్లాడిన పార్టీలు కొంచెం తారుమారై గందరగోళ పరిస్థితి ఉన్నది. ప్రజల తీర్పు అంతిమం అనేది మన దానికి ఈ ఈ సర్వేలన్నీ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కావనే దానికి మంచి ఉదాహరణగా ఈ రెండు ఎన్నికలు మారుతాయి అనుకుంటున్నాను. ఈ రెండు ఎన్నికల తర్వాత మాత్రం మహారాష్ట్ర, జార్ఖండ్ అట్లాగే ఢిల్లీ ఎన్నికల మీద కొంతవరకు అయితే ఫలితం ప్రభావం ఉంటుంది అనుకుంటున్నాను. ఇది కలిపి జరిగితే ఇంకో రకంగా ఉండేది. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఎవరు అధికారంలోకి వస్తారు అనే దాన్ని బట్టి మిగతా మూడు రాష్ట్రాల ప్రభావం కూడా ఉంటుంది నేను అనుకుంటున్నాను.
Exactly right, thank you. Welcome back to you sir. మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ప్రస్తుతానికి హర్యానాలో ఒక పోటాపోటీ వాతావరణం కనిపిస్తోంది. ఇప్పటి వరకు వెనకడుగులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. నలభై రెండు స్థానాలు ముందంజలో కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ముప్పై తొమ్మిది స్థానాల్లో కనిపిస్తోంది. ఐఎన్ఎల్డి ఒక స్థానంలో ఉంది. జేజీపీ ఇందాక రెండు ఉండే ఇప్పుడు జీరోకి వచ్చేసింది. సో అనూహ్యంగా టర్న్ తీసుకుంటోంది భారతీయ జనతా పార్టీ, చాలా దూకుడుగా ప్రదర్శిస్తుంది. ఒక టఫ్ ఫైట్ మాత్రం కనిపిస్తోంది. నువ్వా నేనా అన్నట్టుగా ఒక పోటీ అయితే కనిపిస్తోంది హర్యానాలో. సో ఇక కాశ్మీర్ ఎక్స్పెక్ట్ చేసినట్టే ఐఎన్సీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఏర్పాటు దిశగా వెళ్తోంది. పీడీపీ ఎవరికి మద్దతు ఉండబోతుంది అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతానికైతే ఆ రెండు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనతో పాటు విజయ్ కుమార్ గారు.
की जा रही थी। स्कैनिंग करने के बाद फिर उसकी काउंटिंग होती है, फिर ई वी एम खुलती हैं। अब ई वी एम खुल रही है, एक राउंड एक एक दो दो राउंड सब जगह पर हुए और उसमें अब देखिए, अब बी जे पी कई जगह पर आगे दिखा रहे हैं, कहीं बराबर दिखा रहे हैं।
आपकी सीट पर भी मुकाबला काफी टफ का है, कभी आगे कभी पीछे चल रहे हैं। क्या लग रहा है कि
हमारा टफ वाला पोर्शन निकल गया, अब हम आगे ही आगे जाएंगे।
क्या लग रहा है बी जे पी सरकार बना पाएगी इस बार फिर से?
हम्म।